హలో అండి, welcome back to my channel. So ఇవాళ అయితే ఇంకో కొత్త రకం పచ్చడి అయితే చేసేసుకుందాం. మనం మామిడి తురుముతో అయితే పచ్చడి చేస్తాం కదా, బట్ మాడల్లంతో మనం చేసుకోం కదా. బట్ ఇవాళ అయితే మాడల్లం తురుము పచ్చడి అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ అయితే మనం మాడల్లాన్ని నీట్గా పైన చెక్క అంతా తీసేసేసి తురుముకోవాలండి. ఒక బాండి తీసుకొని అందులో నూనె, శనగ నూనె అయితే చాలా టేస్టీగా ఉంటుంది. లేదు అనుకున్న వాళ్ళు మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ అయినా చేసుకోవచ్చు. సో అందులో కొద్దిగా ఆవాలు, కరేపాకు, ఇంగువ, పసుపు వేశాక ఈ మాడల్లం తురుము ఏదైతే ఉందో అది వేసేసేసి కలపాలండి. సో నేను ఉప్పు వేశాను, బట్ అది స్కిప్ అయిపోయింది, వీడియో నేను తీయలేదు. సో ఉప్పు కూడా వేసానండి నేను. ఉప్పు వేసేసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే కొంచెం మాడల్లం అనేది కొద్దిగా మెత్తబడుతుందండి. త్వరగానే అయిపోతుంది పచ్చడి, పెద్ద టైం టేకెన్ అయితే కాదు. బట్ ఈ పచ్చడి అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీ, చపాతీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఈ లోపల ఇది మగ్గుతూ ఉంటే పక్కన మనం ఒక టేబుల్ స్పూను ఆవాలు, అర టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని వేయించుకోవాలండి. సో చల్లారాక పొడి కొట్టుకోవాలన్నమాట. ఆ పొడిని కూడా ఇందులో కలపాలి. కలిపాక దాంట్లోనే తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. మీరు తినే స్పైస్ని బట్టి కారం అయితే వేసుకోండి. కారం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, మిగతా వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒక్కసారి కలిపేసేసి బాగా మూత పెట్టి మగ్గించుకోవాలండి. మగ్గించుకున్నాక కొంతసేపు అయ్యాక కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. అప్పుడు మనం లైట్గా కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని అది రసం తీసుకొని అందులో వేయాలండి. ఎందుకు అంటే ఆ మాడల్లో మనకు పులుపు ఉండదు కదా మామిడికాయ లాగా, అందుకని ఆ పులుపు రావడానికి మనం ఇక్కడ చింతపండు అయితే యాడ్ చేస్తున్నాము. సో చాలా బాగుంటుంది. ఇంకా చింతపండు వేసాక ఆబ్వియస్లీ బెల్లం వేయాల్సిందే, ఎందుకంటే టేస్ట్కి టాలీ అవ్వాలి కదా. I mean అంటే చింతపండు బెల్లం కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి. సో బెల్లం ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేసుకోవచ్చు అండి. చింతపండు వేసామనని పుల్లగా అయితే ఉండదన్నమాట. బట్ మాడల్లం ఆ ఫ్లేవర్ అంతా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే బెల్లం వాడానండి, కొంచెం మా ఇంట్లో తీపి అయితే ఇష్టపడతారనమాట. సో అందుకని చాలా లైట్గా వేసాను, ఎక్కువ అయితే వేయలేదు. వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకసారి బాగా కలిపేసేసి ఒక్క 5 నిమిషాలు కనుక మనం మగ్గించుకున్నాం అనుకోండి, పచ్చడి మాడల్లం పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోకి ఒక లైక్, కామెంట్, షేర్ చేయండి.